అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి పరువు తీసేస్తానికి సాక్షి ఛానల్ ఒక్కటి చాలండి. ముఖ్యంగా యాంకర్ ఈశ్వర్ గారు ఆడు ఓవర్ యాక్షన్తోనే జగన్మోహన్ రెడ్డి పరువు సగం తీసేస్తున్నాడు. మనం ఎన్నికల టైంలో కూడా చూసాం, మనం పెట్టండి డీజేలు, కొట్టండి డీజేలు ఇలాంటి రకరకాల డైలాగులన్నీ చెప్పుకొచ్చి పూర్తిగా నవ్వులు పాలు చేసేసాడు. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో కూడా సేమ్. అసలు ఎంత విచిత్రంగా మాట్లాడతారంటే అసలు స్కామే లేదంట. వీళ్ళే స్టూడియోలో కూర్చొని అసలు స్కామే లేదు. ఒక పక్క 12 మందిని అరెస్ట్ చేశారు, ఇవాళ కూడా వాళ్ళు జైల్లోనే ఉన్నారు. మిథున్ రెడ్డి హైకోర్టుకి వెళ్ళాడు, సుప్రీంకోర్టుకి వెళ్ళాడు బెయిల్ కోసం. కోర్టులు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించాయి. ఆ తర్వాత కదా అదుపులోకి తీసుకున్నారు. ఆల్రెడీ ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లు చూశారు కదా. అయినా సరే అబ్బాయి స్కామ్ ఏమీ లేదట. ఒకసారి వీడు స్టూడియోలో కూర్చొని ఒక 10 ప్రశ్నలు అంటూ మాట్లాడుకొచ్చాడు, వినిపిస్తా వినండి.
2023లో పట్టుబడిపోయారు. కేసు నమోదైంది. ప్రస్తుతం బెయిలుపై బయట తిరుగుతున్నారు. అలాంటి వ్యక్తి తన కుంభకోణాన్ని కప్పిపుచ్చుకునేందుకు ఇప్పుడు లేని మద్యం స్కామ్ సృష్టించారు. అద్భుతమైన కథ అల్లారు. దానికి తగ్గట్టుగానే సిట్ అధికారులు కేసులు నమోదు చేయటం, వాంగ్మూలాలు రికార్డు చేయటం, ఛార్జ్ షీట్లు వేయటం చకచకా జరిగిపోతుంది. లేకపోతే ఏంటి సార్, అసలు స్కామే జరగనప్పుడు డబ్బు ఇచ్చేదెవరు, తీసుకునేది ఎవరు?
ఛే ఊరుకోండ్రా, చెప్తానికి సిగ్గానే అనిపించట్లేదు.
ఎవరి
స్కామ్ జరగలేదా? ఎవడన్నా నమ్ముతాడా? 19 నుంచి 24 వరకు ఈ మధ్యలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా రాష్ట్రంలో ఎలాంటి మద్యం అమ్మారు, ఏ మద్యం అమ్మారు, ఎలా అమ్మారు అనేది తెలుసు, అందరికీ తెలుసు. స్కామే జరగలేదు. ఎలా జరిగిందో చెప్పమంటారా? ఆ సిట్ అధికారులు ఒక ఛార్జ్షీట్ బయటకు వచ్చింది చూసావు కదా, అందులో వివరంగా రాసుకొచ్చారు కదా ఏ డిస్టిలరీలకి ఎంతెంత ఆర్డర్లు ఇచ్చారనేది. ఆ కంపెనీలన్నీ ఎప్పుడు ప్రారంభించారు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కంపెనీలన్నీ ప్రారంభించారు కదా. వేల కోట్ల రూపాయలు ఎందుకు మీరు ఆర్డర్లు ఇచ్చారు ఆ కంపెనీలకి? ఊరు పేరు బ్రాండ్లు, ఆ ఊరు పేరు లేని బ్రాండ్లు అన్నింటినీ కూడా తీసుకొచ్చింది ఆ కంపెనీల ద్వారానే, అవునా? ఆ ప్రెసిడెంట్ మెడలో, 9 హార్సు, ఎగిరితే తంతాం, తంతే కూర్చుంటాం, ఇలాంటి రకరకాల బ్రాండ్లన్నీ తీసుకొచ్చారు కదా. అవన్నీ కూడా ఆ కంపెనీల నుంచే వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళ నాయకుల చేత కొత్తగా ఓపెన్ చేయించిన కంపెనీలు, డిస్టిలరీలు వాటికే ఇచ్చారు. పైగా ఇంకొక దరిద్రం ఏంటంటే, ఒక 100 కేసులు ప్రభుత్వ బిల్లుతో మరి ప్రభుత్వ మద్యం దుకాణాలకు పంపిస్తే ఇంకొక 100 కేసులు బిల్లులు లేకుండా పంపించారు. అది కాకుండా ఎంఆర్పి ధరల కంటే అధిక ధరలకు విక్రయించి ఆ సొమ్ముని జగన్మోహన్ రెడ్డి తన ఖాతాల్లోకి వేసుకున్నారు. ఒక పక్క బిల్లులు లేని కేసులతో పాటు ఈ అధిక ధరలకు విక్రయించిన డబ్బు ఏదైతే ఉందో ఆ మొత్తం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి తినేసాడు, మీ నాయకులు కాదా?
అడుగెళ్ళి. ప్రతి ఒక్కరికి తెలుసు, మద్యం అలవాటు ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు మీరు ఏ మద్యం అమ్మారు, ఎంతకు అమ్మారు అనేది. ఎంఆర్పి ధరలకు అమ్మారా, ఎంఆర్పి ధరల కంటే అధికంగా అమ్మారా, ఎన్ని రెట్లు ఎక్కువ అమ్మారు అనేది అందరికీ తెలుసు. వాళ్ళు కొత్తగా వచ్చి నువ్వు నీతులేం చెప్పవసరం లేదు ఇక్కడ. స్కామే జరగలేదు, ఏ ఆధారాలతో చెప్తున్నావు? స్కామ్ జరిగిందని చెప్పేసి కళ్ళ ముందు ఇన్ని కనబడుతున్నాయి కదా. అవన్నీ వద్దండి. డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదో చెప్పండి రా నాయనా అంటే దానికి చట్టబద్ధత లేదట. అవినీతి జరుగుతుంది కాబట్టి డిజిటల్ పేమెంట్ పెట్టలేదు, ఓన్లీ క్యాషే పెట్టాము. క్యాష్ అయితే ఆ సొమ్మునంతా కూడా రూపాయి కూడా తినేయకుండా ఉన్నది ఉన్నట్టుగా అలా బ్యాంకులో జమ చేసేసామని చెప్పేసి అని నిన్న తలా తోకలేని ఆ పోతిన మహేష్ చేత మాట్లాడిపించారు. దానికి ఒక్కదానికి సమాధానం చెప్పండి, డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు? ఇవాళ టీ షాప్కి వెళ్ళినా లేదంటే కూరగాయల షాప్కి వెళ్ళినా అక్కడ దాకా వద్దు, తోపుడు బళ్ళ మీద కూరగాయలు అమ్ముకునే వ్యక్తులు కూడా డిజిటల్ పేమెంట్లు పెట్టుకుంటున్నారు. ఫోన్పేనో గూగుల్ పేనో ఒక క్యూఆర్ కోడ్ లాంటిది పెట్టుకుంటున్నారు కదా. మరి అలాంటిది ప్రభుత్వమే మద్యం దుకాణం అంటే మద్యం అమ్ముతూ మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్ పెట్టలేదంటే మరి అది అవినీతి కాదా, తినేసినట్టు కాదా? ఒకవేళ నిజంగా డిజిటల్ పేమెంట్లు పెట్టుంటే కనుక కొన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను చెల్లించే సొమ్ము ఏదైతే ఉందో డైరెక్ట్గా ప్రభుత్వ ఖాతాలోకే జమ అయ్యేది, అవునా కాదా? సో అలా జమ అయితే మనం తినేయడానికి ఉండదు అనే ఉద్దేశంతోనే కదా మన ఊళ్ళని క్యాషే తీసుకున్నాం. ఎవడో తెలియని భాగవతం ఇంకా చాలా ఉంది.
ఆస్తులో చూపిస్తూ ఇవి మీవేనంటూ అభూత కల్పనలు. అలాగైతే ఈనాడు రామోజీ, ఏబిఎన్ రాధాకృష్ణ, TV5 Naidu వీళ్ళందరూ బాగా డబ్బున్నోళ్లే కదా. అంటే బాబు గారి పాలసీ ప్రకారం చూసుకుంటే వీళ్ళందరూ బాబు గారి బినామీలే అవుతారు కదా.
బా.
వాళ్ళ సంగతి తర్వాత మాట్లాడుకుందాం. chandrababu మద్యం స్కాములకు మూల విరాట్టు ఆయనే అని చెప్పడానికి ఓ 10 ప్రశ్నలకు మనకు సమాధానం దొరికితే అసలు విషయం తెలిసిపోతుంది. ఒకసారి స్క్రీన్ పైన చూద్దాం. క్వశ్చన్ నెంబర్ 1, 2014లో బెల్ట్ షాపులు రద్దు చేస్తానని హామీ ఇచ్చి 50,000కు పైగా బెల్ట్ షాపులను తెరిచిన మద్యం మూల విరాట్టు మీరే కదా బాబు.
సిగ్గుండాలరా. బెల్ట్ షాపులన్నా ప్రభుత్వం తెరిచుద్ది నాకు అర్థం కావట్లా. ఇప్పుడు మీ హయాంలో కూడా బెల్ట్ షాపులు రన్ అయినాయి కదా. అది ఎవరు కూడా ఏ ప్రభుత్వం ఉన్నా కూడా దాన్ని సమర్థించరు. ఒకవేళ వాళ్ళు దొరికితే వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకుంటారు కదా. తీసుకోరా? అవైనా అఫీషియల్గా రన్ చేశారా? మీరు డైరెక్ట్గా మీ నాయకులు అంటే మీరే అమ్మేశారు అనుకోండి, మీ నాయకులు కూడా అమ్మారు, అమ్మలేదు అన్నట్లా. ప్రభుత్వమే తెరిచింది అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ప్రభుత్వం బెల్ట్ షాప్ నుంచి తెరుచుద్దండి. మీకన్నా బుర్ర ఏమన్నా ఉందా అసలు? ఎవడో దిక్కుమాలనోడు ఏదో ఒక దరిద్రపు పని చేస్తాడు. అది నిజంగా పోలీసుల వరకు వెళ్తే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటారు, తీసుకోకుండా ఉండరు. ఇంత దరిద్రాలు ఎందుకంటే మనకి సింపుల్గా ఒకటే ముక్క. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యాన్ని పూర్తిగా నిషేధించేస్తాను అన్నాడు, అవునా కదా? మరి 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసాడు.
ఎందుకు నిషేధం చేయలేదండి? దశల వారీగా అన్నాడు కదా, ఏమైంది? దానికి ఎందుకు సమాధానం చెప్పట్లేదు? బెల్ట్ షాపులు మీరే ఓపెన్ చేశారు కదా. ఓకే
క్వశ్చన్ నెంబర్ 2, రాష్ట్రంలో 20 డిస్టిలరీలు ఉంటే 5 డిస్టిలరీలకే 69% ఆర్డర్లు ఇచ్చి లంచాలు మింగిన మద్యం మూల విరాట్టు మీరే కదా బాబు.
బాబాయ్, మరి ఆ లెక్కనైతే సరే, ఇంక నీ 10 ప్రశ్నలు నేను వినిపించే ఓపిక నాకు లేదు. కానీ ఆ లెక్కన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్తగా పుట్టుకొచ్చిన కంపెనీలకి వేల కోట్ల రూపాయల ఆర్డర్లు ఎందుకు ఇచ్చాడు? దానికి సమాధానం చెప్పట్లా. 62,000 కోట్ల రూపాయలు సీజ్ చేశారు. అలాగే మనకు డెన్లు, భవనాలు డబ్బులు దాయడానికి మళ్ళీ డెన్లు క్రియేట్ చేసుకున్నారు, మళ్ళీ వాటిని కూడా సమకూర్చుకున్నారు. మళ్ళీ డబ్బులు దాయాలి కదా, అంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి కొంపకి వెళ్ళకుండా రకరకాల చోట్ల రకరకాల ప్రదేశాల్లో, జూబ్లీహిల్స్లో ఒక 2, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇలాంటి కొన్ని ప్రదేశాల్లో రెంట్కి తీసుకొని భవనాలు అందులో దాచిపెట్టారు కదా. మరి ఇక్కడికి వచ్చి ఎవరికి ఉపన్యాసాలు చెప్తున్నారు? అసలు స్కామే జరగలేదంటే, స్కామే జరగలేదంటే ఎవడో నమ్ముతాడు? అసలు ఆంధ్రప్రదేశ్లో పాలు తాగే పిల్లల్ని అడిగినా సరే చెప్తాడు. ఇవన్నీ అతను ముందు నుంచి ఇగో 19 నుంచి 24 వరకు ఇలా చేశారంటే ఏముంది కొద్దిగా లోకజ్ఞానం తెలిసిన అన్నీ ఈజీగా చెప్తారు. మీరు ఇక్కడికి వచ్చి డబ్బా కూరలు చెప్తున్నారు, ఇక్కడ ఏమీ జరగలేదు, ఏమీ జరగదు, జగన్మోహన్ రెడ్డి నీతివంతుడు, 16 నెలలు జైల్లో ఉండి తినేసినా సరే ఇంకేమీ చెప్పుకొచ్చేస్తూ ఉంటారు. ఇంకా ఇప్పుడు 14, 19 మధ్యలో జరిగితే మీరు 5 ఏళ్ళు అధికారంలో ఉండి అసలు మీరు 25,000 కోట్ల రూపాయలు స్కామ్ అయితే అందులో అరెస్ట్ చేయాలి కానీ chandrababu naidu గారిని ఏదో స్కిల్ స్కామ్ అని చెప్పేసానో 370 కోట్లు అని చెప్పేసానో ఒక తప్పుడు కేసు పెట్టి అందులో ఎందుకు అరెస్ట్ చేశారు? అంటే 25,000 కోట్లు ఎక్కువ, 370 కోట్లు ఎక్కువ? 25,000 కోట్లే కదా. మరి 25,000 కోట్లు ఎందుకు చూపించలేదండి? ఎందుకు వదిలేశారు దాన్ని? అన్ని రాష్ట్రాల్లో జరిగే అన్నీ అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పాలసీ మన రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రాల్లో కూడా సేమ్ పాలసీ అది కాదా? ఎందుకు ఊరికి డచ్చాకోర్లు జగన్మోహన్ రెడ్డి? ఈ ఈశ్వర్ గాడి వల్ల నీకు బొక్క తప్పితే 10 పైసలు ఉపయోగం ఉండదు. అర్జెంటుకి ముందు ఆయన తీసేయి, ఆయన తీసేస్తే కొద్దిగా ఈ ఓవర్ యాక్షన్ తగ్గుద్ది, ఎవడన్నా చూస్తాడు. కాబట్టి ఈశ్వర్గా ఇక ఈ పనికి మాల డెల్లలు కొట్టడం మానేరా.